బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని సుందరయ్య కాలనీలో సర్వే నంబర్ 1008లోని నివాసం ఉంటున్న 100 కుటుంబాలకు మంచినీటి కుళాయి కనెక్షన్ ఇవ్వాలని సిపిఎం బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సుందరయ్య కాలనీ ప్రజలతో కలిసి బద్వేల్ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సందర్భంగా సిపిఎం బద్వేల్ పట్టణ నాయకుడు మరియు చిన్ని మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని సుందరయ్య కాలనీలో దాదాపు 100 కుటుంబాలు మంచినీటి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇవ్వటంలో గత మున్సిపల్ కమిషనర్ గారు విఫలమయ్యారని, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మంచినీళ్ల కోసం పొలాల్లోకి వెళ్లి నీళ్లు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడుతోందని అనేక దఫాలుగా మున్సిపల్ అధికారులకు తెలియజేసినప్పటికీ వారు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. సుందరయ్య కాలనీలో దాదాపు 100 కుటుంబాలు పేదలు నివాసం ఉంటున్నారని, పేదలు చందాలు వేసుకుని పైప్లైన్ ఏర్పాటు చేసుకున్నామని, కనెక్షన్ ఇవ్వటంలో మున్సిపల్ అధికారులు విఫలమయ్యారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇచ్చినటువంటి కమిషనర్ గారైనా మా సమస్యను పరిష్కరించి మాకు మంచినీటి కుళాయి కనెక్షన్ ఇప్పించి మాకు నీటి సమస్యను పరిష్కరించాలని వారు కోరారు. ఇప్పుడు ఉన్న మున్సిపల్ కమిషనర్ స్పందించి తక్షణమే సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి 100 కుటుంబాలకు పైప్ లైన్తో పాటు కుళాయి కనెక్షన్లు కూడా ఏర్పాటు చేస్తామని, మంచినీటి సమస్యను పరిష్కరించి ప్రజలను ఇబ్బందులు పడకుండా చూస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సుందరయ్య కాలనీకి మంచినీటి కనెక్షన్ ఏర్పాటు చేయకపోతే పేద ప్రజలతో కలిసి మున్సిపల్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని వారు తెలియజేశారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు మోక్షమ్మ, అనంతమ్మ, కైరుని బి మస్తాన్బి, బాలమ్మ, రామలక్ష్మి, మస్తాన్బి, బాలమ్మ, రామలక్ష్మమ్మ, ఫాతిమా, గంగయ్య, గంగాదేవి, దేవి, బీబీ తదితర కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి సుందరయ్య కాలనీలో మంచినీటి కుళాయికి కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత 25 సంవత్సరాల నుంచి సుందరయ్య కాలనీ ఏర్పాటైంది. అయితే 1008 సర్వే నెంబరుకు సంబంధించి 100 కుటుంబాలు నివాసం ఉన్నాయి. ఆ 100 కుటుంబాలకు సంబంధించి మంచినీళ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గతంలో అనేక దఫాలుగా మున్సిపల్ అధికారులకు కానీ ఆర్డీఓ గారికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే అధికారులు వచ్చి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఒక్కరు వచ్చినటువంటి పరిస్థితులు ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీరు బద్వేలు మున్సిపాలిటీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి పేదలు చందాలు వేసుకొని పైప్ లైన్ ఏర్పాటు చేసుకున్నారు. మున్సిపాలిటీ అధికారులుగా మీరు కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే కమిషనర్ గారు స్పందించడం జరిగింది. వెంటనే నేను ఒక స్కీమ్ పెట్టి ఆ స్కీమ్ ద్వారా మీకు మంచినీటి పైప్ లైన్ ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు స్పందించడం జరిగింది. అయితే ఏమాత్రం స్పందించి కుళాయి పేదల పైన ప్రేమ చూపిస్తాడా లేదా, గత కమిషనర్ గారు మాత్రం కమిషనర్ గారు కూడా ఏమన్నా మాటలకు పరిమితం మనము చూడలేదు. కాబట్టి అనేక సమస్యలు ఈరోజు అదేవిధంగా ఐలమ్మ కాలనీకి సంబంధించి కరెంటు సౌకర్యం ట్యూబ్ లైట్లు లేవు. జ్యోతిబస్ కాలనీకి సంబంధించి ట్యూబ్ లైట్లు లేవని కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటిని నేను మీటింగ్లో
మహిళా ఎమ్మెల్యేపై చెత్త ఆరోపణలు చేసిన మేయర్, మహిళా ఎమ్మెల్యేపై చెత్త ఆరోపణలు చేసిన మేయర్.